బంజారా జాతి ఆరాధ్యదైవం సేవా లాల్ మహారాజ్ జయంతి ఉత్సవాలని దేశవ్యాప్తంగా అధికారికంగా జరపాలని మల్కాజిగిరి ఎంపీ ఈటెల రాజేందర్ కోరారు. జాతి ఔన్నత్యం కోసం, సమస్యల పరిష్కారం కోసం ఎల్లవేళలా ప్రజలతో కలిసిమెలిసి ఉన్న సేవాలాల్ మహారాజ్ను నేటి యువత ఆదర్శంగా తీసుకోవాలన్నారు. సేవాలాల్ మహారాజ్ 286వ జయంతి సందర్భంగా రాజాబొల్లారం తండాలో శనివారం జరిగిన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై నివాళులు అర్పించారు.
महाराज की जय, श्री रामराव महाराज की।
లంబాడా జాతి ప్రతి సంవత్సరం ఆరాధించేటువంటి మహానాయకుడు సేవాలాల్ మహారాజ్ గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పుట్టి ఇవాళ దేశంలో ఉన్న 12 కోట్ల బంజారాలకి ఆనాడే జీవన విధానాన్ని, సంస్కృతిని, సాంప్రదాయాలని, ప్రజల నడవడిని అందించిన మహనీయుడు, ఈ జాతికి ఒక దిక్సూచిగా నిలిచిన నాయకుడు సేవాలాల్ మహారాజ్ గారు. ఈ మధ్యకాలంలో మేమందరం దేశ కల్చర్ మినిస్టర్ గారిని 2 దఫాలుగా కలిసినాం. భారతీయ జనతా పార్టీ పక్షాన 2 సార్లు కలిసినాం. కలిసి అయా దేశంలో 12 కోట్ల మంది బంజారాలు ఉన్నారు, ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రకంగా పిలుస్తుండొచ్చు, ఒక్కొక్క వర్గంలో గుర్తించవచ్చు, కానీ మా బంజారాల సంస్కృతి, మా బంజారాల భాష, మా బంజారాల జీవన విధానం మాత్రం ఒకటే అని చెప్పి మేము వారికి ఇచ్చి భారత ప్రభుత్వం దేశవ్యాప్తంగా అధికారికంగా జరపాలని చెప్పి పిలుపునిచ్చారు. తప్పకుండా మళ్ళీ మొన్న మా గౌరవ పార్లమెంట్ సభ్యులు నేను కుంభమేళలో ఉన్నప్పుడు మళ్ళీ మా వాళ్ళపై రిప్రజెంట్ చేయడం జరిగింది. తప్పకుండా అది దేశవ్యాప్తంగా జరుపుకునేటువంటి అవకాశం కలుగుతుందని చెప్పి భావిస్తా ఉన్నా. ఈరోజు మనం 286వ జన్మదినాన్ని పురస్కరించుకొని మన ఈ ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. దీనికి అధికారికంగా వచ్చినటువంటి వినోద్ గారు వచ్చిండ్రు గవర్నమెంట్ తరపు నుంచి. మా మిత్రులు భారతీయ జనతా పార్టీ నాయకులు విక్రమ్ గారు, శ్రీనివాస్ గారు, నాగేశ్వరరావు గారు, చందన్ నాయక్ గారు, మంగ్యా నాయక్ గారు, మాజీ సర్పంచ్ రవి నాయక్ గారు, గోపి నాయక్ గారు, చందర్ నాయక్, దీపక్ నాయక్ గారు, రవీందర్ నాయక్ గారు, సునీతాబాయి గారు, చంద్రశేఖర్ గారు, మాణిక్ రెడ్డి గారు, అందరికీ శ్రీనివాస్ గారు, అందరికీ పేరు పేరున నమస్కారం. రెండే ఇవాటి కూడా గూడుకు దూరమై, ఉపాధికి దూరమై అనేక ప్రాంతాల్లో కష్ట నష్టాలు అనుభవిస్తున్న జాతి లంబాడా జాతి. ఒకనాడు ఆనాటి విదేశీ చక్రవర్తులకు వ్యతిరేకంగా, పరాయి పాలనకు వ్యతిరేకంగా క్షత్రియ ధర్మం ఈ భూమాతను కాపాడడం కోసం, మన స్వేచ్ఛను మనం కాపాడుకోవడం కోసం ఆనాడు ఏ పోరాటం అయితే జరిగినాయో ఆ పోరాటంలో సాహసవంత పాత్ర పోషించిన జాతి లంబాడ జాతి. క్షత్రియ ధర్మాన్ని పాటించిన జాతి లంబాడ జాతి. అలాంటి జాతి ఇవాళ అనేక దిక్కుల కొన్ని గొప్పగా ఉన్నప్పటికీ అనేక ప్రాంతాల్లో కొన్ని బాధల్ని తప్పకుండా ఈ బాధలు బయటపడే రోజు వస్తుందని చెప్పి ఆశిస్తా ఉన్నా. మన పక్కనే ఉన్న మహారాష్ట్రలో వేల కోట్ల నరేంద్ర మోడీ గారు మన ఐక్యతని, మన గొప్పతనాన్ని చూసి మహారాష్ట్రలో మన సంస్కృతిని, మన సాంప్రదాయాన్ని కాపాడడం కోసం వేలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సేవాలాల్ మహారాజ్, జగదాంబిక మాత, రామారావు మహారాజ్, జేతాలాల్ మహారాజ్ అందరి అక్కడ ఆనవాలని గొప్పతనాన్ని చాటేటువంటి గొప్ప స్ఫూర్తి కేంద్రం తయారు కాబోతున్నది. ఈ జాతి మొట్టమొదటిసారిగా అంత గొప్ప గౌరవానికి కారణం మోడీ గారు. ఇంకా అనేక మంది ట్రైబల్ పోరాట యోధులని మోడీ గారు వచ్చిన తర్వాతనే గుర్తించి దాచేస్తే దాగని సత్యాలను వెలికి తీసి వాళ్ళ గౌరవాన్ని, వాళ్ళ గొప్పతనాన్ని చాటి చెప్పి వాళ్ళొక స్ఫూర్తి నింపిన మహనీయుడు మోడీ గారు. మనం ఎన్నడూ ఊహించలే, ఒక ఆదివాసీ అడవి బిడ్డకి మొట్టమొదటిసారిగా దేశానికి రాష్ట్రపతి చేసిన చరిత్ర కూడా భారతీయ జనతా పార్టీ ఇవాళ నరేంద్ర మోడీ గారు దక్కింది. కాబట్టి అంటే అణగారిన జాతుల పట్ల, వర్గాల పట్ల, అణచివేత గురయ్యే వారి పట్ల మోడీ గారికి ఉండే కమిట్మెంట్, కన్సర్న్ నేను మళ్ళీ చెప్పాల్సి లేదు. 12 కోట్ల మంది మా లంబాడ జాతి ఆరాధించే దైవం సేవాలాల్ మహారాజ్ గారు, రామారావు మహారాజ్ గారు, మేము ఆరాధించేటువంటి దైవం జగదంబిక మాత. 286వ జన్మదినాన్ని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా ఇవాళ సేవాలాల్ మహారాజ్ గారి యొక్క జయంతి ఉత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాం. తెలంగాణ గడ్డ మీద మల్కాజిగిరి పార్లమెంట్లో మా రాజబొల్లారం తండ, పాత తండ, మేము ఈ ఊరు వాసులం, ఇక్కడ జరుపుకోవడం సంతోషాన్ని కలిగించింది. నరేంద్ర మోడీ గారు మొట్టమొదటిసారిగా లంబాడా జాతి వివిధ రాష్ట్రాల్లో విస్తరించి ఉన్నప్పటికీ కూడా సంస్కృతి, సాంప్రదాయాలు, ఇవాళ ఆరాధ్యం అంత ఒకటిగా ఉన్నటువంటి జాతి. మన మహారాష్ట్రలో ఈ జాతి సంస్కృతిని, గౌరవాన్ని కాపాడడం కోసం ఒక పెద్ద స్ఫూర్తి కేంద్రాన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ సంస్కృతిని, సాంప్రదాయాల్ని కాపాడే దానికోసం, ఈ జాతి ఔన్నత్యం, గౌరవాన్ని రాబోయే తరాలకు అందించడం కోసం గొప్ప కేంద్రం కూడా నిర్మాణం కాబోతా ఉంది. ఈ మధ్యనే భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యులుగా మేము కల్చర్ మినిస్టర్ కలిసి సేవాలాల్ మహారాజ్ గారి యొక్క జయంతి ఉత్సవాన్ని అధికారికంగా జరపాలి అని చెప్పి మేము ఇవ్వడం జరిగింది. మొన్న కూడా మళ్ళీ రెండోసారి కూడా ఇవ్వడం జరిగింది. తప్పకుండా దేశవ్యాప్తంగా ఇవాళ మోడీ గారికి పూర్తి అవగాహన ఉంది కాబట్టి, ఈ జాతి గొప్పతనం గురించి, ఈ జాతి యొక్క సమస్య గురించి అవగాహన ఉంది కాబట్టి తప్పకుండా రాబోయే కాలంలో ఇవాళ సేవాలాల్ మహారాజ్ గారి యొక్క జయంతి ఉత్సవాన్ని అధికారికంగా జరుపుకునేటువంటి భాగ్యం కలుగుతుందని చెప్పి మేము ఆశిస్తా ఉన్నాం. ఈ జాతి ఔన్నత్యం కోసం, జాతి సమస్యల కోసం ఎల్లవేళలా మేము వీళ్ళకి ముందు బాగానే ఉండి సమస్యల పరిష్కారాలు ఉంటామని చెప్పి మేము మాటిస్తున్నాం.
Please like, share and subscribe.